ఈరోజు మనం నిమిత్తము మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనం చదువుకుంటా వద్దాము. 13వ వచనం, మత్తయి 5:13.
మీరు లోకమునకు ఉప్పయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు.
ఇక్కడ మనము ఈ యొక్క వచనాలను అబ్జర్వ్ చేస్తా వచ్చినప్పుడు ఈ యొక్క అధ్యాయంలో దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ శిష్యులతో అనేక విషయాలు చెప్తా వచ్చాడు. అలానే ఇక్కడ ఒక సందర్భం వచ్చినప్పుడు ఇక్కడ పైన కూడా మనము ఇవన్నీ దేవుడు వాళ్ళకి బోధిస్తా వచ్చినప్పుడు అనేక విషయాలు పరలోక రాజ్యం గురించి అనేక ఉపమానాలు ఇంకా మిగతావన్నీ కూడా ఎలా దేవుణ్ణి సేవించాలి ఇవన్నీ కూడా చెప్తా వస్తున్నాడు. అలానే వారికి ఈ యొక్క ఉప్పు అనేటువంటి దాని గురించి కూడా ఒక వాక్యం ద్వారా ఇక్కడ వాళ్ళతో చెప్తా వస్తున్నాడు. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. మొట్టమొదట నిజమైనటువంటి ఉప్పు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యొక్క ఉప్పును మనము ఆ యొక్క అటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఎరిగిన తర్వాత మనం కూడా నిజమైనటువంటి ఉప్పుగా ఈ యొక్క లోకంలో ఉండాలి అంటే మనము ఎలా ఎలా ఏ విధంగా ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ శిష్యులతో చెప్తా వస్తున్నాడు. అలానే మనము దీని గురించి పాత నిబంధనలో కూడా రాయబడతా వచ్చింది. ఈ యొక్క ఉప్పుకు సంబంధించినటువంటి నిబంధన రెండవ దినవృత్తాంతములు 13వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాము. రెండవ దినవృత్తాంతములు 13:5.
ఇశ్రాయేలు రాజ్యమును ఎల్లప్పుడూ ఏలునట్లుగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా దావీదుతోను అతని సంతతి వారితోనూ భంగము కాజాలని నిబంధన చేసి దానిని వారికి ఇచ్చెనని మీరు తెలుసుకొందురు కదా.
అక్కడ కింద మనం చూసినప్పుడు ఫుట్ నోట్ లో ఉప్పు నిబంధన అని ఉంటది. అంటే భంగం కాజాలని నిబంధన. దేవుడు యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా మనతో ఆయన నిబంధన చేస్తా వస్తున్నాడు. అలానే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు కూడా ఈ యొక్క ఓల్డ్ టెస్టిమెంట్ లో దీని గురించి మాట్లాడుతూ వచ్చినప్పుడు ఈ యొక్క నిబంధన గురించి దావీదుతో అతని సంతతి వారితో దేవుడు చేసినటువంటి నిబంధన భంగం కాజాలని నిబంధన అని ఇక్కడ మాట్లాడుతూ వచ్చినప్పుడు దాన్ని ఇంగ్లీష్ లో అయితే కవెనెంట్ ఆఫ్ సాల్ట్ అని ఉంది. ఇక్కడ ఇంకొక దీంట్లో కూడా ఉంటా వస్తది. అదేంటంటే సంఖ్యాకాండము 18వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాము. దీనికి సంబంధించింది సంఖ్యాకాండము 18:19.
ఇశ్రాయేలీయులు యెహోవాకు ప్రతిష్ఠించు పరిశుద్ధమైన ప్రతిష్టార్పణములన్నిటినీ నేను నీకును నీ కుమారులకును నీ కుమార్తెలకును నిత్యమైన కట్టడను బట్టి ఇచ్చితిని. అది నీకును నీతో పాటు నీ సంతతికిని యెహోవా సన్నిధిని నిత్యమును స్థిరమైన నిబంధన.
నిత్యమును స్థిరమైనటువంటి నిబంధన. ఈ యొక్క స్థిరమైనటువంటి నిబంధనకు గుర్తుగా ఉంది ఈ యొక్క కవనెంట్ ఆఫ్ సాల్ట్, ఉప్పు నిబంధన అనేది స్థిరమైనటువంటి నిబంధన. దేవుడు యేసుక్రీస్తు ప్రభువా ద్వారా మనతో చేసినటువంటి నిబంధనకు గుర్తుగా ఈ యొక్క ఉప్పును అక్కడ వాడుతా వచ్చారు. అంతేకాకుండా ఉప్పు అనేది మన యొక్క ప్రతి రోజువారీ జీవితంలో మనం దేనికి రెగ్యులర్ గా మనం వాడేది అంటే మన యొక్క వంటలలో ఎక్కువ రుచిని ఇవ్వడానికి. అంటే మనం ఒకసారి క్రైస్తవ జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారిని మన యొక్క సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత మన యొక్క జీవితాల్లో ఉప్పు లాంటి సారము అనేది మనము కలిగి ఉండకపోతే మన యొక్క జీవితం నిజంగా బయట పారవేయబడి ఏ విధంగా అయితే మనుషులకు ఉపయోగకరంగా లేనటువంటి ఉప్పు, లేకుంటే దేవునికి ఉపయోగకరంగా లేనటువంటి విధంగా మన యొక్క జీవితాలకు అయ్యేటువంటి విధంగా ఉంటాయి. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. ఉప్పు వలె సారం కలిగి ప్రతి దానిలో మనం ఉప్పు వేసినప్పుడు ఏ విధంగా అయితే రుచిని ఇస్తుందో అదేవిధంగా మన జీవితాలు కూడా రుచివంతంగా ఉండాలి అంటే మనం యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరించిన తర్వాత ఆయన్ని మనము సంపూర్ణంగా ఆయన యొక్క వాక్యం ద్వారా మనం ఆత్మీయంగా మనం జీవించడం ద్వారా మన యొక్క జీవితము సంఘంలో సహవాసంలో కట్టబడతా మనం దినదినము వచ్చినప్పుడు ఏమవుతుందంటే సారం కలిగి మనం జీవించేటువంటి వారంగా ఉంటాము. అటువంటి సారం మనలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అది మనకే కాదు కానీ అనేకులకు ఉపయోగకరంగా ఉంటది. కాబట్టి ఉప్పులాగా సారం కలిగి మనం జీవించాలి అంటే ఆయన యొక్క కట్టడలను, ఆయన యొక్క విధులను మనం ఒబే చేయడమే కాకుండా ఆయన మనతో మాట్లాడే ప్రతి మాటకు కూడా మనం ఏదైతే ప్రతిరోజు సంఘం ద్వారా లేకుంటే ప్రతి డైలీ పోర్షన్స్ ద్వారా దేవుడు అనేక సార్లు మనతో మాట్లాడుతూ వస్తాడు. వాటన్నిటిలో మనం చూపించినప్పుడు మన విధేయత అనేది అనేకులకు ఉపయోగకరంగా ఉంటుంది. అటువంటి విధంగా మనము ఉప్పు వలె సారాన్ని కలిగి జీవించేటువంటి వారుగా ఉంటాము. ఇక్కడ ఇంకొక వచనం కూడా రాయబడుతుంది. కొలస్సీ 4:6 చదువుకుందాము. కొలస్సీ 4:6.
ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలిసికొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
ఉప్పు వేస్తే రుచి అంత ఎంత ఎంత టేస్టీగా కూర చేసినా, అంటే ఎంత ఎంత మసాలా వేసి లేకుంటే ఎన్ని ఎన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఎన్ని వేసినప్పటికీ మనం ఫైనల్గా దాంట్లో ఉప్పు అనేది వేయలేకపోతే, ఉప్పు అనేది మనం మర్చిపోయామనుకోండి, అసలు ఆ కూర దేనికి పనికిరాదు. అది పారవేయాల్సిన పరిస్థితి వస్తుంది. అటు ఆ విధంగా రుచి లేనటువంటి విధంగా ఉంటది మనం ఏ పని చేసినా ఏది చేసినప్పటికీ. అలాంటి సారము ఉప్పు అనేది మనలో లేకపోతే, అటువంటి సారం అనేది మనలో లేకపోతే మన లైఫ్ కూడా, మన యొక్క జీవితం కూడా ఎలాంటి ప్రయోజనకరంగా అనేది ఉండదు. మన యొక్క మాటలు అంటే మన సంభాషణ, మనము మన యొక్క సహవాసంలో మనం మాట్లాడేటువంటి మాటలు మన కుటుంబంలో కానీ ఎలా ఉండాలి అంటే ఉప్పు వేసినట్లుగా ఉండాలి. మన సంభాషణ అనేది ఒకరికి ప్రయోజనకరంగా ఉండేటువంటిదిగా ఉండాలి, ఒకరికి మేలుకరంగా ఉండేటువంటి విధంగా ఉండాలి. అటువంటి విధంగా మన యొక్క జీవితము అనేది ఉన్నప్పుడు ఏంటంటే అది నిజంగా సారం కలిగినటువంటిది. ఆ విధంగా మనము యొక్క క్రైస్తవ జీవితంలో మన యొక్క సంభాషణ, మన యొక్క మాటలు అన్నీ కూడా ఎంతో రుచికరంగా ఉండాలి. అంటే సారం లేనటువంటి విధంగా, ఎటువంటి ప్రయోజనం లేనటువంటి విధంగా ఏదో ఇష్టానుసారంగా మాట్లాడడం కాదు, కానీ మన మాటలు ఎంతో సారం కలిగి ఎంతో గొప్పగా అవి వేరే వాళ్ళకు ప్రయోజనకరంగా ఉండేటువంటి విధంగా ఉండాలి.
అయ్యా అయ్యా
అటువంటి సంభాషణ మనం కలిగి ఉండాలని దేవుడు మనకు చెప్తా వస్తున్నాడు. ఇంకా మనం ఇంకొక వచనం చూసుకుంటా వద్దాము. మార్కు 9:50 చదువుకుంటాము. ఇదే వచనం ఉప్పు గురించి రాయబడతా వచ్చింది. మార్కు.
ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన మీరు దానికి సారము కలుగజేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారయ్యుండి ఒకరితో ఒకరు సమాధానముగా ఉండుడని చెప్పెను.
ఉప్పు మంచిదే, కానీ ఉప్పు నిస్సారమైన ఎడల దాని దేని వలన అది దాని వలన ఎలాంటి లాభము లేదు అని ఇక్కడ చెప్తా వస్తున్నారు. నిస్సారమైనటువంటి జీవితం మనలో ఉన్నట్లయితే, అంటే మనం ఎలాంటి సారం లేకుండా మనం నిస్సారమైనటువంటి జీవితం ఒకరి పట్ల ఒకరు కలిగి ఉంటే దానివల్ల ఎలాంటి ప్రయోజనము లేదు. అంతేకాకుండా ఇక్కడ ఏముందంటే మీరు ఉప్పు సారం కలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండుడి. సంఘంగా సహవాసంగా మనం చేరి వచ్చినప్పుడు మన మధ్యలో సమాధానం కలిగి ఉండుట అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దుష్టుడు మొట్టమొదట వాడు ఏదన్నా సంఘాన్ని కానీ సంఘంలో కార్యాలను కానీ వాడు దేవుని యొక్క కార్యాలు జరగకుండా చేయాలి, సహవాసంలో పాడు చేయాలంటే మొట్టమొదట వాడు అటాక్ చేసేది సమాధానం తీసేయడం. ఆ యొక్క సమాధానాన్ని తీసివేసినప్పుడు ఏమవుతుందంటే మనలో ఆటోమేటిక్గా వాక్యం పట్ల, దేవుని యొక్క సహవాసం పట్ల ఆ యొక్క ఆసక్తి అనేది తగ్గుతా వస్తది. ఎందుకంటే మనం సహవాసంగా చేరి వచ్చినప్పుడు మనం సహోదరి సహోదరులను ఫేస్ చేయాల్సి వస్తది, వాళ్ళతో మాట్లాడాలి, ఇదంతా చేయాల్సి వస్తది. ఆ యొక్క సమాధానం అనేది లేకుండా ఇవన్నీ మనం చేయలేం. కాబట్టి వాడు ఏం చేస్తారంటే మనల్ని సహవాసానికి దూరం చేయాలని చూస్తా వస్తాడు. కాబట్టి మనం అలాంటి వాటికి దూరంగా ఉండాలి అంటే మనము సమాధానం కలిగి ఉంటకు ప్రయత్నించేటువంటి వారంగా ఉండాలి. పౌలు కూడా సంఘాలకు రాస్తూ చాలా చోట్ల చెప్తా వస్తాడు, సాధ్యమైనంత వరకు ఒకరికొకరు ఒకరినొకరు సమాధానం కలిగి ఉండుడి. సంఘంలో సహవాసంలో యొక్క సమాధానం కలిగి ఉండుట అనేది చాలా ఇంపార్టెంట్. మనలో ఉప్పు సారము అనేది మనలో ఉంది, నిజంగా ఆ యొక్క సారం ఉంది మన యొక్క జీవితంలో అని చెప్పడానికి మొట్టమొదటి గుర్తు అంటే మనం అందరితో కూడా సమాధానంగా ఉంటాము. అటువంటి సమాధానాన్ని కలిగి ఉన్నప్పుడు మన యొక్క జీవితము, మన వ్యక్తిగత జీవితము, కుటుంబ జీవితము, సంఘంలో కూడా మనం ఎంతో ప్రయోజనకరంగా ఉంటాం. కాబట్టి అటువంటి సమాధానాన్ని కలిగి ఉండడానికి మనం అందరం కూడా ప్రయత్నిద్దాం వద్దాము. అంతేకాకుండా ఉప్పును ఇంకా స్టోర్ చేయడానికి కూడా ఉపయోగిస్తా వస్తాము, అంటే నిల్వ పాడవకుండా. ఇక్కడ లేవియాకాండము 2వ అధ్యాయం 13వ వచనం చదువుకుంటా వద్దాము. లేవియాకాండము 2వ అధ్యాయము 13వ వచనం.
నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను. నీ అర్పణములన్నిటిలోనూ ఉప్పు అర్పింపవలెను.
ప్రతి నైవేద్యంలో కూడా ఇక్కడ ఏమైందా, మనం అర్పించే ప్రతి అర్పణ కూడా ఉప్పును యాడ్ చేయాలి అని ఇక్కడ రాయబడతా వచ్చింది. అంటే మన యొక్క జీవితం ఉప్పు సారం కలిగి మనం నిజమైనటువంటి ఉప్పుగా జీవించినప్పుడు మన యొక్క నైవేద్యము, మన అర్పించేటువంటి అర్పణ కూడా దేవుడు అంగీకరించేటువంటి వాడిగా ఉంటాడు. ఇక్కడ ప్రతి నైవేద్యం నాకు ఉప్పు అంటే అది ఎంత క్వాలిటీ, ఎంత అది రుచిని, లేకుంటే ఎంత ఆ యొక్క స్టోర్ చేయడానికి, నిల్వ ఉంచడానికి అది ఎంతగా ఉపయోగపడుతుందో, అది పాడవ్వకుండా అది ఎంతగా సహాయపడుతుందో, అటువంటి సారం కూడా మనం కూడా కలిగి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం అర్పించేటువంటి అర్పణ కూడా దేవునికి అంగీకార యోగ్యంగా ఉంటుంది. అదే మనం అటువంటి సారం లేకుండా మన జీవితం క్వాలిటీ అనేది ఆ యొక్క అది లేకుండా మనం జీవించినట్లయితే మనం దేవుని దగ్గర తెచ్చేటువంటి నైవేద్యం కానీ అర్పణ కానీ దేవుడు అంగీకరించడు. ఫస్ట్ మనం అది దేవుని దగ్గర అర్పణ తెచ్చడానికి ముందు మనం అది గమనించుకుంటా రావాలి. మనం నిజంగా సారం కలిగినటువంటి జీవితం జీవిస్తున్నామా? మన యొక్క జీవితం అనేది దేవునికి ప్రయోజనకరంగా ఉంటుందా? లేకుంటే మనలో ఎలాంటి ఏవైతే నిన్న మనం వాక్యం వింటున్నట్లు మన యొక్క మనస్సాక్షి మన పైన ఏ విషయంలో దోషారోపణ చేస్తుందా? ఇవన్నీ కూడా మనం గమనించుకుంటా రావాలి. అవన్నీ గమనించుకొని నిర్దోషమైనటువంటి మనస్సాక్షి కలిగి మనం ఆ విధంగా దేవుని దగ్గరికి నైవేద్యం కానీ అర్పణ కానీ తెచ్చినప్పుడు దేవుని దాన్ని తప్పకుండా కూడా అంగీకరిస్తాడు. అప్పుడు మన యొక్క జీవితం నిజంగా ఉప్పు వలె సారం కలిగి అనేకులు ఉపయోగకరంగా ఉంటది. అంతేకాకుండా మనం సంఘంలో ప్రతి ఒక్కరితో సహవాసంలో సమాధానంగా ఉండడానికి కూడా అది ఎంతో ఉపయోగపడేటువంటిదిగా ఉంటది. అంతేకాకుండా మనం నెక్స్ట్ వచనం చదువుకుంటా వద్దాము. మత్తయి 5:14.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. 15వ వచనం కూడా చదువుకుందాం. మనుషులు దీపం వెలిగించి కుంచం కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీప స్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వెలుగుగా వచ్చారు. మనందరం కూడా ఆ యొక్క వెలుగు, మనమందరం కూడా ఆయన్ని తెలుసుకుని మనమందరం కూడా వెలుగు సంబంధాలుగా చేయబడతా వచ్చాము. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనుషులు దీపం వెలిగించి కొంచెం క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ఈ యొక్క వెలుగు యేసుక్రీస్తు ప్రభువారే వెలుగై ఉన్నారు. అటువంటి వెలుగులోకి మనం కూడా వచ్చాం కాబట్టి ఈ యొక్క వెలుగులోకి మనము ఇతరులను కూడా తీసుకొచ్చేటువంటి వారంగా ఉండాలి. మనం ఏదైనా ఒక దీపస్తంభం మీద లేకుంటే ఇంట్లో ఒకటి ఏదైనా ఒక లైట్ అనేది మనం వెలిగించినప్పుడు అది ఎక్కడో మనం మంచం కింద లేకుంటే ఇంకా ఎక్కడెక్కడో కొంచెం కింద పెట్టం, కానీ అందరికీ వెలిగించేటువంటి విధంగా దీపస్తంభం మీద హై ప్లేస్ లో మనం పెడతా వస్తాము. అలానే ఇక్కడ కూడా కొండ మీద నుండి పట్టణము అంటే కొండ మీద ఉండేటువంటి పట్టణం అందరికి కూడా విజిబుల్ గా ఉంటది. కింద ఎక్కడో ఉన్నదైతే ఏది కనిపించదు, కానీ కొండ మీద ఉండేటువంటి పట్టణము మరుగై ఉండనేరదు. అంటే అందరికీ కూడా కనిపించేటువంటి విధంగా దాని నుంచి ప్రసరించేటువంటి వెలుగు అందరికీ కూడా కనిపించేటువంటిది, అనేకులకు అది వెలిగించేటువంటి విధంగా ఉంటుంది. అలానే మనం కూడా సహవాసంగా కొండ మీద ఉండేటువంటి పట్టణం ఏ విధంగా అయితే ఉందో సంఘంగా సహవాసంగా మనం కూడా అనేక మందికి వెలుగునిచ్చేటువంటి వారుగా ఉంటూ రావాలి. మన యొక్క వ్యక్తిగత జీవితము, కుటుంబ జీవితము, సహవాసంలో, సంఘంలో కూడా అనేకులకు మన యొక్క జీవితం ద్వారా వెలుగు ఉండాలి. అంతేకాకుండా మనం సువార్త కూడా అనేకులకు తెలియచెప్తా ఉంటాము. అంటే మనం తెలుసుకున్నటువంటి యొక్క మనం ఈ యొక్క వెలుగులోకి ఏ విధంగా వచ్చాము, ఈ యొక్క వెలుగు సంబంధాలుగా మనం ఏ విధంగా అయితే చేయబడతా వచ్చామో ఆయన యొక్క రక్తం ద్వారా, మన యొక్క పాప క్షమాపణ ఆయన యొక్క రక్తంలో మన పాపాలన్నీ కడుక్కుంట ద్వారా ఆయన యొక్క వెలుగులోకి మనం ఏ విధంగా అయితే వచ్చామో అలాంటి వెలుగును ఇతరులకు కూడా మనం పరిచయం చేస్తా రావాలి. అంటే మనం ఏదో మనం ఆయన్ని తెలుసుకొని ఊరుకుంటే కుదరదు, కానీ మనం ఆ విధంగా హైడ్ చేసుకుంటూ లేకుంటే ఎవ్వరికి మనం నోరిప్పి ఏమీ చెప్పకుండా ఆ యొక్క వాక్యాన్ని వేరెవరికి ఎవరికి తెలియచెప్పకుండా ఆ విధంగా మంచం కింద పెట్టినట్లు లేకుంటే కొంచెం కింద పెట్టినట్లు అలా మనం హైడ్ చేసుకుంటా వస్తే దానివల్ల మన నుంచి దేవుడు ఎలాంటి కార్యం జరిగించలేడు. అంటే ఇంకా అంధకార క్రియలు లేకుంటే వెలుగు సంబంధాలుగా మార్చబడినటువంటి మనము అలాంటి అంధకారంలో జీవించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకోలేదు. కానీ మన ద్వారా ఆ యొక్క వెలుగుని ఇతరులకు ప్రసరింపచేయాలి, ఇతరులు కూడా తెలుసుకోవాలి అనేసి దేవుడు ఇక్కడ మనకు చెప్తున్నాడు. అంటే దీపస్తంభం మీద ఉన్నటువంటి ఆ యొక్క దీపం ఏ విధంగా అయితే అనేకులను ఆకర్షిస్తా వస్తుందో, అనేకులకు అది ఉపయోగకరంగా ఉంటది. ఆ విధంగా మనం అటువంటి వెలుగును మన నుంచి ఇతరులకు కూడా ప్రసరింపచేస్తా రావాలి. ఇతరులకు కూడా మనం ఆయన యొక్క సువార్తను తెలియచెప్తా రావాలి. దేవుడు కూడా శిష్యులకు తెలియచెప్తా వచ్చాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి మీరు సువార్తను ప్రకటించాలి అని. కాబట్టి మనం సర్వ సృష్టికి అంటే మన చుట్టుపక్కల, లేకుంటే మనము ఇప్పుడు సంఘం ద్వారా కూడా ఇంటింటి సువార్త చేస్తా ఉన్నాము. సో ఇవన్నీ కూడా మనము ప్రతి ఛాన్స్ ని కూడా మనం వాడుకుంటా రావాలి. అలా వాడుకుంటా వచ్చినప్పుడు ఆయన యొక్క సువార్త అనేది అంటే మన ద్వారా ఆ యొక్క వెలుగును మనము ఆ యొక్క వెలుగును ఇతరులకు ప్రకటింప చేసేటువంటి వారిగా మనం ఉంటూ రావాలి. మనం ఊరికే సైలెంట్ గా అంటే మన నోరు తెరవకుండా ఉంటే ఏమవుతుందంటే ఆ యొక్క దీపము అనేది మన ద్వారా వేరే వాళ్ళకు తెలియపడతా రాదు. ఒకసారి మేము ఇంటర్ చదివేటప్పుడు మేము రూమ్ లో ఉన్నప్పుడు ఏమైందంటే, మామూలుగా మనం చిన్నప్పటి నుంచి మనము పొద్దున్న లేస్తూనే ప్రార్థన, బైబిల్ చదవడం, మనం క్రైస్తవులంగా అది అలవాటు చేసుకుంటాం కదా. అలానే చదువుతున్నప్పుడు మా రూమ్మేట్ కూడా వచ్చి నన్ను అడుగుతా వచ్చింది అనమాట, మీరు ఎందుకు రోజు ఏంటి ఇలా ప్రేయర్ చేసుకుంటున్నారు, రోజు బైబిల్ చదువుకుంటున్నారు, ఏంది ఎందుకు అని తను అడుగుతా వచ్చింది అనమాట. అంటే తనకు నేను చెప్పాను ఇట్లా ఇట్లా తన కొద్దిగా సువార్తలాగా షేర్ చేస్తా వచ్చాను అనమాట. నెక్స్ట్ డే తర్వాత తను డైలీ ఇట్లా అబ్జర్వ్ చేయడం నేను గమనించాను. తన తర్వాత కొద్ది రోజుల తర్వాత తను ఏం అడిగిందంటే నన్ను, నాకు కూడా ఒక బైబిల్ ఇస్తారా అని అడిగింది అనమాట. సరే అనేసి నా దగ్గర ఒక ఎక్స్ట్రా బైబిల్ ఉంది. సో అది తనకు ఇస్తా వచ్చాను. ఇచ్చిన తర్వాత తను కూడా చదువుతా వచ్చింది. చదువుతా వచ్చిన తర్వాత తను చదివింది అంతేకాకుండా తనకు అంటే తను ఏవి చదవాలి అని సువార్తలు అవి చూపించి వచ్చినప్పుడు తను అవి చదువుతా వచ్చింది. చదువుతా వచ్చిన తర్వాత తను ఏం చెప్పిందంటే నాతో, నాకు ఇది వాక్యం చదువుతున్నప్పుడు ఎందుకో చాలా అంటే చాలా రియలిస్టిక్ గా అనిపిస్తుంది నాకు ఈ వాక్యము అని తను నాతో చెప్పింది. అవును, ఇవన్నీ దేవుడి వాక్యం, దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వీటన్నిటి రాపిచ్చాడు, దేవుడే వాక్యమై ఉంటున్నాడు కాబట్టి ఇవి మనతో మాట్లాడతాయి, దేవుడు మనతో మాట్లాడతాడు అని తనతో చెప్పినప్పుడు తను ఎంతో షాక్కి గురైంది. దేవుడు మనతో మాట్లాడతాడా, నిజమా అంటే వాళ్ళేంటంటే చాలా, ఆ అమ్మాయి రూమ్ లో అంతా కూడా ఎప్పుడు ఏవో ఫొటోస్ అన్ని పెట్టి ఎప్పుడు పూజ చేస్తా ఉంటది. అలాంటి అమ్మాయి ఇవన్నీ విని నిజంగా మాట్లాడతాడా, సరే మరి నిజంగా మాట్లాడతాడంటే నేను కూడా ట్రై చేస్తాను అని తను ఏం చేసిందంటే, నేను చెప్పాను అంటే మాట్లాడడం అంటే దేవుడు ఏదో మనతో డైరెక్ట్ గా వచ్చి మాట్లాడడం కాదు, కానీ వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు దేవుడు అని నేను చెప్తా వచ్చాను. తర్వాత తను ఏం చేస్తుందంటే తను కూడా కొద్ది రోజులు ఆ యొక్క వాక్యము, ఆ యొక్క సువార్తలు, న్యూ టెస్టిమెంట్ దీనికి సంబంధించి అంతా చదువుతా వచ్చింది అనమాట. చదువుతా వచ్చిన తర్వాత ఒకరోజు సడన్ గా తను నా దగ్గరకు వచ్చి ఏం చెప్పిందంటే, సింధు నిజంగా నాకు ఈ యొక్క వాక్యం ఎందుకో నాతో నిజంగా మాట్లాడుతున్నట్లే అనిపిస్తుంది, నాకు అసలు ఏంటో ఒక లైఫ్ మారుతున్నట్లుగా చాలా అట్రాక్టివ్ గా అనిపిస్తుంది ఈ యొక్క వాక్యం అసలు ఏంటి అని తను ఎప్పుడు ఏదో క్వశ్చన్లు అడుగుతా ఉండేదన్నమాట. అలా చెప్పిన తర్వాత ఇంకా నేను చెప్తా వచ్చాను ఇట్లా సువార్త అంటే పాప క్షమాపణ వీటన్నిటి గురించి తనతో నేను చెప్తా వచ్చినప్పుడు ఆ అమ్మాయి నిజంగా ఎంత అంటే తను ఎందుకో చాలా సంతోషంగా ఫీల్ అయింది. సంతోషంగా ఫీల్ అయ్యి తను ఏంటి, నేను చెప్పాను మనం మన పాపాలన్నీ కూడా మొట్టమొదటి దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడు, మనం ఆయన్ని అంగీకరించినప్పుడు, ఆయన పైన విశ్వాసించినప్పుడు మాత్రమే మనల్ని ఆయన క్షమిస్తాడు. అలా తనకు రక్షణ గురించి చెప్తా వచ్చినప్పుడు తను ఏం చేసిందంటే, అయితే నేను కూడా ఒప్పుకుంటాను అని చెప్పింది. నాకు ఆ మాట విన్నప్పుడు చాలా సంతోషం అనిపించింది. అంటే అంటే మనము వేరే వాళ్ళు తనంతకు తనే ఇంట్రెస్ట్ చూపించి తను ఈ విధంగా మాట్లాడినప్పుడు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తను ఏం చేసిందంటే నేను కూడా ఒప్పుకుంటాను ఈ రోజు నా పాపాలన్నీ అని చెప్పింది అనమాట. తను ఏం చేసిందంటే ఆ విధంగా తను తనే ఓన్ గా ప్రార్థన చేసింది. ఇట్లా నేను చెప్పాను అనమాట, సరే ఎలా ప్రార్థన చేస్తావు నువ్వు చెయ్యి అని నేను తనకు చెప్పినప్పుడు తను తన పాపాలన్నీ కూడా అట్లా చెప్పుకుంటా వచ్చింది. ఇట్లా నేను ఇలా చేశాను, ఇది చేశాను, నన్ను క్షమించు అని తన్ని చెప్పినప్పుడు తను చెప్పి తను ఏం చెప్పిందంటే తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకు అసలు ఇప్పుడు బొట్టు కూడా పెట్టుకోవాలనిపించట్లేదు అనింది. అవన్నీ తనంతకు తనే నాతో చెప్తా వచ్చిందనమాట. అంటే నేనేది తనకు చెప్పలేదు, తనకు జస్ట్ చెప్పాను దేవుని సువార్త. కానీ తనంతకు తనే ఇవన్నీ కూడా వాక్యం చదవడము, మళ్ళీ ప్రార్థన, తన పాపాలు నేను ఒప్పుకుంటానని చెప్పడం, మళ్ళీ నేను బొట్టు కూడా పెట్టుకొని తీసేస్తాను అని తనంతకు తనే నా దగ్గరకు వచ్చి చెప్పడం, ఇవంతా తను చెప్పినప్పుడు అసలు ఎంతో ఆశ్చర్యంగా అనిపించింది నాకు. అంటే దేవుని యొక్క వాక్యము మనము ఇతరులకు సువార్త చెప్పినప్పుడు దేవుడు ఎంత గొప్పగా వాళ్ళలో పనిచేస్తాడు. వాళ్ళు నిజంగా ఆసక్తిని చూపించినప్పుడు ఆ అమ్మాయి తర్వాత అసలు సంపూర్ణంగా తను ఏం చేసిందంటే పాపాలు ఒప్పుకొని దేవుని రక్షణ పొందింది. తర్వాత తను బైబిల్ తీసుకుంది, బైబిల్ కొనుక్కొని తను ఆ విధంగా దేవునిలోకి రావడం జరిగింది. అది నాకెంతో అంటే ఎంకరేజ్మెంట్ ఇచ్చింది అనమాట. తనకు ఆ విధంగా సువార్త తను దేవుళ్ళకి వచ్చినప్పుడు ఆ యొక్క పరిస్థితి అనేది చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చింది నాకు. అలా వేరే వాళ్ళకు కూడా చెప్పాలి, ఇప్పుడు తను కూడా నాకు జాయిన్ అయింది సువార్త చెప్పడానికి అనేసి నేను ఆ యొక్క సిచ్యువేషన్ ని ఒక అంటే ఆపర్చునిటీగా తీసుకొని ఏం చేశానంటే మేము ఇద్దరం కలిసి వేరే వాళ్ళకు చెప్పేవాళ్ళం అన్నమాట. సో అట్లా మనం తెలుసుకున్నటువంటి వాక్యం మనకు ఒక్కరికే కాదు కానీ అనేకులకు వెలుగై ఉండునట్లు మనము వాళ్ళ ఇతరులకు కూడా తెలియచెప్పేటువంటి వారంగా ఉండాలి. అటువంటి విధంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని అనేక విధాలుగా వాడుకొని, అంతేకాకుండా ఆయన యొక్క వెలుగును అనేకులు తెలుసుకొని ఆయన రక్షణలోకి నడిపింపబడేటట్లు దేవుడు సహాయం చేసేటువంటి వాడిగా ఉంటాడు. అంతేకాకుండా మనం ఇక్కడ కొన్ని వాక్యాలు గమనిస్తా వచ్చినప్పుడు మొదటి పేతురు కూడా దీని గురించి రాయబడతా వచ్చింది, చదువుకుంటా వద్దాము. ఫస్ట్ పీటర్ 2వ అధ్యాయం 12వ వచనం.
అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలు కొంచున్నాను.
మన సాక్ష్యం సరిగ్గా లేకుండా, మన ప్రవర్తన సరిగ్గా లేకుండా వారికి మనము ఏదైనా చెప్పామనుకోండి, ఎవరైనా వింటారా? ఏం వినరు. అంటే మన చుట్టుపక్కల మనల్ని డైలీ చూసేటువంటి వారు, లేకుంటే మన ఫ్రెండ్స్, ఇంకా లేకుంటే ఆఫీస్లో మన కొలీగ్స్ కానీ మనం డైలీ వాళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి మన ప్రవర్తన సత్ప్రవర్తన అనేది లేకుండా, లేకుంటే మన మాటలు కానీ మనం ఆ విధంగా వారి ముందు సరిగ్గా లేకుండా మనం వారి గురించి ఏదైనా దేవుడి గురించి చెప్తే వాళ్ళు వింటారా? అస్సలు వినరు. ఎందుకంటే మొట్టమొదటి వారు గమనించేది మన ప్రవర్తనే. ఇది గమనించిన తర్వాత మనం చెప్పేది వినాలా లేదా అని వాళ్ళు డిసైడ్ అవుతారు. మనం ప్రవర్తన సరిగ్గా లేకుండా, లేకుంటే వారి ఎదుట వారితో కొట్లాడడం కానీ, లేకుంటే మన మాటలు అనేవి సరిగ్గా లేకుండా, మన యొక్క జీవితం సరిగ్గా లేదు అని మన వాళ్ళకి తెలిసినప్పుడు వారు మనం చెప్పేది వాళ్ళేం అంగీకరించరు. మీరే ఇలా ఉన్నారు కదా అనేసి అటువంటి విధంగా వారు దాన్ని తిరస్కరించేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి ఇక్కడ పేతురు ఏం చెప్తున్నాడంటే, మా అన్యజనుల మధ్య మన సత్క్రియలను ప్రచురింపచేయాలి అంటే మన యొక్క ప్రవర్తన అనేది ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలి. కాబట్టి అలా జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు ఏమవుతుందంటే వారికి మనం చెప్పేది అట్లీస్ట్ వాళ్ళు వింటారు. విని దాన్ని అంగీకరిస్తారా లేదా అనేది అది వారి ఇష్టం. కానీ వాళ్ళు వింటారు. మనం చెప్పడం అనేది మన బాధ్యత. కాబట్టి ఈ యొక్క వెలుగును మనము దేవుడు ఏ విధంగా అయితే మనం వెలుగుగా ఉండాలి అని ఈ లోకంలో చెప్తున్నాడు, ఈ యొక్క వెలుగును ఈ విధంగా ప్రసరించాలి అంటే, ప్రసరింపచేయాలి ఇతరులకు అంటే మన యొక్క ప్రవర్తన విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది దేవునికి అంగీకార యోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మనం చేసేటువంటి పని అనేది అది వేరే వాళ్ళు కూడా దాన్ని అంగీకరిస్తారు. అంతేకాకుండా వాళ్ళు చెప్పేది విని అంగీకరిస్తే నిజంగా మంచిదే, వారికి కూడా మేలే. లేకపోతే ఇంకా అది మన యొక్క బాధ్యత అయితే మనం తప్పకుండా చేయాలి. ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది, సువార్త అనేది ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి మనము తప్పకుండా చేసినటువంటి వారం అవుతాం. అంతేకాకుండా 1 తెస్సలోనిక 5వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాము. తెస్సలోనికలు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం.
మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము.
మనమందరం వెలుగు సంబంధం కాబట్టి, చీకటి వారం ఎంత మాత్రం కాదు కాబట్టి మన క్రియలు కూడా వెలుగు సంబంధంగా ఉండాలి. వీటన్నిటికీ మనకు ముఖ్యమైనటువంటి మాదిరి ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఇక ఏ మానవుడు కాదు, ఎవరు కాదు, కానీ ఆయన నిజమైనటువంటి ఉప్పు, నిజమైనటువంటి వెలుగుగా ఉంటున్నాడు. కాబట్టి అటువంటి మాదిరిని మనం ఉంచుకొని మనం కూడా ఈ యొక్క లోకంలో సారం కలిగినటువంటి ఉప్పులాగా నిజమైనటువంటి వెలుగైనటువంటి ఆయన పైన దృష్టి సారించి మనం కూడా అటువంటి విధంగా జీవించడానికి దేవుడు మనకు సహాయపడును.